ఆత్మబంధువులందరికీ నమస్కారం. మా పేరు మాధవ. నేను బంగారుపాలెం కమిటీ Pakala గ్రామంలో నివసిస్తుంటాను. ఈరోజు నేను చెప్పబోయే పద్యము నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథములో 30వ పద్యము. VEMANA జయంతి జనవరి-19న సందర్భంగా ఈ యొక్క కాంటెస్ట్లో పాల్గొనడం జరుగుతుంది. 30వ పద్యం ఏమిటంటే, చెప్పులోని రాయి చెవిలో జోరీగా, కంటిలో నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోన పోరు ఇంతింత కాదయ విశ్వదాభిరామ వినురవేమ. ఈ యొక్క పద్యం భావం చూస్తే, అందరి మానవ శరీరములలో, జీవ శరీరములలో జీవుడు శరీరము లోపల ఉండగా బయట ఉన్నటువంటి జ్ఞానేంద్రియముల ద్వారా విషయములను జీవుడు గ్రహించగలుగుతున్నాడు. అంటే ప్రతి మనిషి యొక్క శరీరములో జ్ఞానేంద్రియములు 5 మాత్రము కలవు. అవి కన్ను, ముక్కు, చెవులు, నాలుక, చర్మం. ఈ 5 జ్ఞానేంద్రియముల ద్వారా ప్రతి మనిషి ఏం చేస్తున్నాడంటే శబ్దము ద్వారా, దృశ్యము ద్వారా అనుభవాలను పొందుచున్నాడు. అటువంటి అనుభవాలు అతనిని ఇబ్బంది కలుగజేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ప్రాపంచిక సుఖములను కూడా అవి కలిగజేయడం జరుగుతుంది. అంటే ఇంద్రియ సుఖములు అనేటివి మనిషిని ఏ విధంగా అంటే తేనెలో చిక్కుకున్న ఈగలాగా మనిషి ఆ సుఖాలను ఆస్వాదించుచు ఇబ్బంది పడుచున్నాడు. నిజం చెప్పాలంటే ప్రత్యక్షముగా ఈ యొక్క పద్యములో ఏం చెప్పారంటే, చెప్పులో రాయి అన్నారు. అంటే చర్మము స్పర్శ ద్వారా అతను ఇబ్బంది పడి కర్మను, ప్రారబ్ధ కర్మను అనుభవిస్తున్నాడు. అదేవిధంగా దృశ్యములు చూడడం ద్వారా, తనకి ఇష్టం లేని దృశ్యములు చూడడం ద్వారా, ఇష్టం లేనివి వినడం ద్వారా అతను ఇబ్బంది పడుచు ఇంటిలో పోరును అనుభవిస్తున్నాడు. ఇది ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరికి జరిగేటువంటి అనుభవం. అదేవిధంగా పరోక్షముగా అంటే అక్కడ ఇంకొకటి కూడా జరుగుతుంది, కష్టము కూడా ఉంది. ఏమంటే ఇప్పుడు సుఖములు అనుభవించడమే కాకుండా అతను అహము పొందడం వలన అక్కడ కర్మను కూడా కొత్త ఆగామి కర్మను పొందుచున్నాడు. అందుకే VEMANA భగవాన్ వారు ఈ పద్యంలో ఏం చెప్పారంటే, ఇంటిలో పోరు ఇంతింత కాదయా అంటే మరుజన్మలలో అనుభవించడానికి కావలసిన ఆగామి కర్మను ఇప్పుడే పొందుచున్నాడు. మరియు ప్రత్యక్షంగా గత జన్మలలో చేసుకున్న ప్రారబ్ధ కర్మను ఇప్పుడు అనుభవించడం జరుగుతుంది. కాబట్టి ఈ శరీరములో జీవుడు జ్ఞానేంద్రియముల విషయముల ద్వారా ఎంతో ఇబ్బంది పడుచున్నాడు. ఇక్కడ మనసు అనేది ఇంద్రియ విషయముల సంబంధించిన విషయాలను జీవునికి చేరవేస్తుంది. కాబట్టి కాలి ముళ్ళు అని మనస్సును పోల్చారు. అన్ని విషయాలను మనసు జీవునికి అందజేస్తూ అనుభవం అందించుచు మరియు అతను వాటి వలన అహం పొందుచు కొత్త ఆగామి కర్మను సంపాదించుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటిలోని పోరు ఇంతింత కాదయా అని తెలుసుకోవాలి. ఇక్కడ VEMANA యొక్క పద్యంలో ఇంత గొప్ప భావం ఇమిడి ఉంది కాబట్టి ఈ యొక్క గ్రంథాన్ని మనకు VEMANA రాసినటువంటి నిగూఢ తత్వ పద్యాలను నిగూఢ తత్వార్థ బోధిని అని స్వామివారు మనకు అందించి ముఖ్యమైన అంటే భావం తప్పిపోయిన వాటిని సరైన భావం వివరిస్తూ మనకు గురువు గారు ఇక్కడ అందించడం జరిగింది. మనం ఎంతో ధన్యులమైనామని ఇక్కడ చెప్పుకోవచ్చు. ఆత్మబంధువులందరికీ నమస్కారము. ప్రబోధార్పణ.